హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మా డాడీ గారు బోట్ వచ్చిందండి, దానివల్ల కానగంతలు తెచ్చారు మాకు. మా అమ్మ అయితే కానగంతలు పులుసు పెడతారన్నమాట, మా అమ్మమ్మ స్టైల్, పాతకాలం స్టైల్. మేమైతే ఇప్పుడు ఫస్ట్ చేపలు క్లీన్ చేసుకుంటున్నాం. క్లీన్ చేసుకోండి, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. కానగంతల పులుసు అయితే మా అమ్మమ్మ పాతకాలం స్టైల్ పెడతారండి. చేపలు అయితే కడిగేసి అన్నీ క్లీన్ చేసుకున్నామండి. ముక్కలు కోసుకున్నామండి. మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి 2 ముక్కలు కోసుకోవచ్చు మనం. కోసుకున్నాక నీళ్ళు వేసి కడిగేసుకుందామండి. క్లీన్గా కడిగేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. దాని తర్వాత కడాయి పెట్టుకొని ఫస్ట్ చేప ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ, టమాటాలు, కరివేపాకు, 2 స్పూన్స్ కారం వేసుకుందామండి. వేసుకున్నాక ఉప్పు వేసుకుందామండి. నూనె వేసుకోండి. కలిపేసుకొని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఏంటి చింతపండు పులుసు ఎక్కువైనా పడుతుందండి చేపల పులుసులో అన్నమాట. చేపల్లోకి పులుసు ఎక్కువ వేసుకుందాం. వేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడమండి. కొంచెం దగ్గరికి వచ్చిందండి, ఇంకా దగ్గరికి రావాలన్నమాట. చాలా బాగుంటుందండి. మూత తీసుకొని అయిపోయిందండి ఇంకా కూర. కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అయిపోయిందండి, అంతే అండి. కొత్తిమీర ఉంది, కొత్తిమీర వేసుకున్నాం మేమైతే. చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సరే, బాయ్ బాయ్.